నమస్తే, welcome to our channel. నాడి యోగా ఇది ఒక ప్రాచీనమైన యోగా పద్ధతి. మరి నాడి యోగా ద్వారా ఆయుష్ని పెంచుకోవచ్చు, అంతేకాకుండా ఇమ్యూన్ సిస్టమ్ని కూడా బూస్ట్ చేసుకోవచ్చు. ఫలితంగా మనకి ఎటువంటి జబ్బులు రాకుండా ఉంటాయి. మరి నాడి యోగాని మనం ఇంట్లో ప్రాక్టీస్ చేసుకోవడం ఎలాగా, మన ఆయుష్ని మనం పెంచుకోవడం ఎలాగా, ఇలాంటి వివరాలన్నీ అడిగి తెలుసుకుందాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు Second Life Nature Cure Hospital నుంచి డాక్టర్ పిఎస్ సాగర్ గారు, acupuncture specialist and regenerative medicine specialist. నమస్తే డాక్టర్ గారు, welcome to our channel.
నమస్కారం.
Doctor గారు, నాడీ యోగా అంటే అది ప్రాచీనమైందని కూడా చెప్తూ ఉంటారు. సో దీనివల్ల ఆయుష్ పెరుగుతుంది, అంతేకాకుండా ఇమ్యూన్ సిస్టమ్ కూడా బూస్ట్ అవుతుందని చెప్తారు. సో నాడీ యోగా గురించి మీరేం చెప్తారు? మీరు చేసిన రీసెర్చ్ దీని గురించి ఏం చెప్తారు?
మంచి విషయం మీద ఈరోజు మనం చర్చించుకోబోతున్నామా. నాడీ యోగా అనేది మన పూర్వము ఆరోగ్యంగా ఉండడానికి, ఒక ఆరోగ్యమైన జీవన శైలి, ఒక ఆరోగ్యమైన మైండ్ సెట్ కోసము వాళ్ళు ఏం పాటించే వాళ్ళు అనేది దానిపైన నేను రీసెర్చ్ జరగడం జరిగింది. యాజ్ ఏ ఆక్యుపంక్చర్ ప్రాక్టీషనర్ నేను ఒక ప్రాచీనమైన వైద్యం, అంటే వేల సంవత్సరాల హిస్టరీ ఉన్న ఫస్ట్ కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో ఆ ఆక్యుపంక్చర్ అనేది ఇప్పుడు మోడర్న్ టర్మ్. కానీ ఒకప్పుడు మనం మర్మ చికిత్స, నాడీ చికిత్స అని వైద్యం అనేవాళ్ళం. అండ్ ఇది అబ్సల్యూట్లీ డ్రగ్లెస్ ట్రీట్మెంట్. ఎలాంటి శస్త్రచికిత్సలు కూడా చాలా మటుకు అవసరం లేకుండానే ఎంత పెద్ద వ్యాధి అయినా తగ్గించేవాళ్ళు. సో ఈ మర్మ చికిత్స గురించి మనం మాట్లాడుకుంటే పిక్చర్ రెఫరెన్స్ ఇస్తే కానీ మనకి ఇప్పుడు సమాజానికి అర్థమయ్యే పరిస్థితులు లేం కాబట్టి, భారతీయుడు మూవీ చూసింటే శరీరం మీద ఒక నాడి మీదనో మర్మ మీదనో తను ట్యాప్ చేయడం వల్ల ఇమీడియట్గా పా పెరాలసిస్ వచ్చి పడిపోవడము, లేకపోతే అన్కాన్షియస్ అయిపోవడము, లేకపోతే చంపేయడము.
Yes doctor.
అంటే ఇది మా మర్మ విజ్ఞానం అనేది మనకు పూర్వీకులకు చాలా స్ట్రాంగ్గా ఈ సబ్జెక్ట్ మీద హోల్డ్ ఉండేది. సో అంటే మర్మ చికిత్స వేరు, మర్మ కళ వేరు. మర్మ కళ యుద్ధ కళలో యూజ్ చేసే ఒక టెక్నిక్. అంటే అంటే మనం ముష్టి యుద్ధం చేసుకోకుండా ఎట్లా పడితే అట్లా కొట్టుకోకుండా ఒక పద్ధతి అనేది మన వాళ్ళు అప్పట్లోనే ఒకటి ఇది చేశారు. సో ఏ పాయింట్లో కొడితే అంటే మనం అలసిపోకుండా ఏ పాయింట్లో మనం ట్యాప్ చేస్తే మనిషిని చంపేయచ్చు, ఏ పాయింట్స్లో మనం స్టిమ్యులేట్ చేస్తే మనిషి రోగనిరోధక శక్తిని పెంచవచ్చు, మనిషి ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేయొచ్చు, మనిషి మైండ్ని కంట్రోల్ చేయొచ్చు అనే రకంగా రెండు విభాగాల్లో అగస్త్య మహర్షి దీని ఫౌండర్. ఒక రకంగా చెప్పాలంటే అగస్త్య మహర్షి ఫౌండర్ ఆఫ్ మర్మ చికిత్స. సో ఈ విజ్ఞానం అంతా కూడా ఆయనకు లార్డ్ కార్తికేయ ద్వారా వచ్చిందని ఆయన అగస్త్య సంహితలో రాసుకున్నారు. అండ్ ఆ కార్తికేయకి పార్వతి నేర్పించినట్టు, పార్వతికి మన ఆది గురువు అయిన మన లార్డ్ శివ నేర్పించినట్టు దాంట్లో రాసున్న రెఫరెన్సెస్. సో ఇది చాలా పూర్వ, I mean మనం థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్ నాలెడ్జ్ ఇది. సో దాంట్లో మనం చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ మనం డైలీ లైఫ్లో ఇవన్నీ పాటిస్తున్నాం, కానీ మోడర్నైజేషన్లో ఆ డైలీ లైఫ్లో పాటించాల్సినవి కూడా మనం చాలా మటుకు చేంజెస్ వచ్చేసినాయి. సో ఈ మర్మ విజ్ఞానంలో కొన్ని పాయింట్స్, ప్రెషర్ పాయింట్స్ ఉన్నాయి. ఆ ప్రెషర్ పాయింట్స్ మనము ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ బొట్టు పెట్టుకునే పాయింటే ఉంది. రోజు మనం బొట్టు పెట్టుకునే అలవాటు మన కల్చర్లో ఉంది కదా, దాన్ని స్థపని మర్మ అంటారు.
Yes doctor.
ఆ మర్మాన్ని మనం రోజు కరెక్ట్గా, ఒకప్పుడు ఇంత ఇంత పెద్దగా బొట్టు పెట్టుకునేవాళ్ళు, ఇంత పెద్దగా బొట్టు పెట్టుకునేవాళ్ళు, బాగా స్టిమ్యులేట్ చేసేవాళ్ళు. సో మంకీ మైండ్ కంట్రోల్ అయ్యేది, అంటే అన్నెసెసరీ థాట్స్ ఇవన్నీ కంట్రోల్ అయిపోయి ఇమీడియట్గా షార్ట్ స్పాన్లో ఇమీడియట్గా మనం మైండ్ని కంట్రోల్, మన మైండ్ మన కంట్రోల్ వచ్చేలాగా చేసేలాగా ఆ పాయింట్ ఉందమ్మా. ఇప్పుడు చూసుకుంటే మనం గుళ్ళకి వెళ్ళి గుడికి వెళ్ళేసరికి ఫస్ట్ మనం బొట్టు పెట్టుకొని దేవుడి దగ్గరికి వెళ్తాం.
Yes doctor.
ఎందుకు? మన మైండ్లో ఉన్న అన్ని రాంగ్ థింకింగ్ ప్యాటర్న్స్ అన్ని ఇమ్మీడియట్ కంట్రోల్కి వచ్చేసి దేవుడి మీదనే ధ్యాస వెళ్ళేలాగా కంపల్సరీ బొట్టు పెట్టుకునే కల్చర్ ఉంది. అండ్ ఇంట్లో కూడా మనకు అది అలవాటు ఉండేది ఒకప్పుడైతే, ఇప్పుడు తగ్గిపోయింది. మోడర్నైజేషన్లో మనం టిక్లీలు కానీ ఇవి కానీ వచ్చేసాయి కాబట్టి సో ఆ స్టిమ్యులేషన్ అనేది ప్రాపర్గా జరగట్లేదు. సో అలా మనం స్టెప్ బై స్టెప్ నేను ఈరోజు నాడీ యోగా గురించి మీకు చాలా క్లుప్తంగా చెప్తాను. చాలామందికి ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియో చేస్తే కూడా చాలా ఇంట్రెస్ట్ చూపించారు. చాలామంది కాల్ చేసి ఒక్క పాయింట్ మిస్ అయినా కూడా వాళ్ళు చాలా నాకు కాల్స్ రిపీటెడ్ చేశారు. సో మళ్ళీ మనకి ఇది పబ్లిక్లో అవేర్నెస్ గురించి కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి దీని గురించి మనం షేర్ చేసుకుందాం. స్టెప్ బై స్టెప్ దీని గురించి చెప్తాను. సో ఈ మర్మ విజ్ఞానం మీద, ఎందుకంటే నేను ఇదే సబ్జెక్ట్ ప్రాక్టీషనర్ కాబట్టి మన ఇండియా కంటే మన భారత ప్రభుత్వం కూడా కొంచెం అలసత్వం పాటిస్తుంది వైద్యాన్ని గుర్తించడానికి.
Okay.
గుర్తింపు వచ్చింది కానీ దీనికి సంబంధించిన యూనివర్సిటీస్ కానీ దీనికి సంబంధించిన కాలేజెస్ డెవలప్ చేయడంలో కొంచెం అలసత్వం పాటి వహిస్తుంటే, అంటే ఒక రకంగా ఈ వైద్యం గురించి ఇది చైనా వైద్యం కదా అని చెప్పేసి కొంతమంది గవర్నమెంట్ అఫీషియల్సే నాతో మాట్లాడడం చాలా హాస్యాస్పదం అనిపించి ఈ రీసెర్చ్ చేయడం జరిగింది. రీసెర్చ్ కోణంలో అసలు మన భారతదేశంలో దీని పునాది ఏంటి అనే దాని మీద నేను Indian Institute of Indian Medical Heritage అని మన ఒక అంటే ప్రాచీన భారతీయ సంప్రదాయ వైజ్ఞ విజ్ఞానం మీద ఒక సెంట్రల్ గవర్నమెంట్ రీసెర్చ్ సెంటర్ ఉంది. దాంట్లో ఎన్నో రీసెర్చ్ బుక్స్ నేను తీసి పాత పాత తాళపత్రాలు అన్నీ చాలా రకాలుగా చదవడం వల్ల నాకు చాలా దీని కొత్త కొత్త సబ్జెక్ట్స్, కొత్త కొత్త కోణాలు దీని మీద నాకు అర్థమైంది. అండ్ సెంట్రల్ గవర్నమెంట్కి కూడా నేను దీని మీద ఈ రీసెర్చ్ మీద నేను నా థీసిస్ సబ్మిట్ చేయడం జరిగింది. ఆ కమిటీకి కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. అంటే పూర్వము థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి ఈ విజ్ఞానం అనేది మనం మెడికల్ సైన్స్లో యాజ్ వెల్ యాజ్ మన మార్షల్ ఆర్ట్స్లో రెండింటి పునాదులు దీంట్లోనే ఉన్నట్టు మనకు చాలా క్లియర్గా ఉంది. అండ్ చైనా నుంచి కానీ వేరే దేశాలు ఏషియన్ కంట్రీస్ నుంచి, అంటే శ్రీలంక నుంచి, చైనా నుంచి, బర్మా నుంచి, అన్ని దేశాల నుంచి బౌద్ధ భిక్షువులు కానీ స్టూడెంట్స్ కానీ ఎంతో కష్టపడి మన భారతదేశానికి వాళ్ళు వచ్చి మన నాగార్జున కొండలో, మళ్ళీ తర్వాత నలందాలో, తక్షశిల లాంటి మహావిశ్వవిద్యాలయాల్లో దీని గురించి బోధించేవాళ్ళు కాబట్టి, ఈ నాలెడ్జ్ గురించి బోధించేవాళ్ళు కాబట్టి నేర్చుకొని ఆ విజ్ఞానాన్ని వాళ్ళ వాళ్ళ దేశాల్లో వాళ్ళు డెవలప్ చేసుకోవడం జరిగింది. ఈ గత వెయ్యి సంవత్సరాల నుంచి పరాయి పాలనల వల్ల వాళ్ళు మన కల్చర్ నచ్చకపోవడం వల్ల రకరకాలుగా దీన్ని రక డిస్ట్రాయ్ చేయడం వల్ల ఈ వైద్యం అనేది, ఈ నాలెడ్జ్ అనేది మన దేశం నుంచి డిక్లైన్ అయిపోయింది. మనకు దీని మీద అండ్ ఇప్పుడు మనకు ఉన్న మైండ్ సెట్ ఏంటి, అలోపతి అంటే ఇష్టం, మన వైద్యం మనకి ఇష్టం ఉండదు. అమెరికా నుంచి ఒక షర్ట్ వచ్చినా ఒకటి ఏదో వచ్చినా అది మనకి ఇష్టం, మన దేశాన్ని మనకు నచ్చదు. అలాంటి బానిసత్వ మైండ్ సెట్ మనకు డెవలప్ అయింది కాబట్టి మనం దీని గురించి ఏదో మన ఇంట్లో పెరటి మొక్కలుగా దీన్ని తీసి పడేసాం. కానీ ఇప్పుడు ప్రపంచం మొత్తం ఈ వైద్యం మీదనే ఆధారపడాల్సిన పరిస్థితి ఈరోజు క్రియేట్ అయిపోయింది. ఎందుకు అంటే మోడర్న్ మెడిసిన్ గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచే పాపులర్. ఇప్పుడు యాంటీబయాటిక్స్ పనిచేయట్లేదు, ముగ్గురులో ఇద్దరికి యాంటీబయాటిక్ పనిచేయట్లేదు. ఇంకా కొన్ని రోజుల్లో యాంటీబయాటిక్స్ ఎవరికి పనిచే పనిచేసే అవకాశం లేదు, ఎందుకంటే అందరికీ యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వచ్చేసింది. వైరస్ బ్యాక్టీరియా ఇప్పుడు మందులకు లొంగట్లేదు. చిన్న చిన్న సర్జరీస్ కూడా మనుషులు ప్రాణాలు పోయే అవకాశం ఉంది ఇంకా వన్ టూ ఇయర్స్లో. సో ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇప్పుడు యుద్ధ ప్రాతిపదంగా ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి కష్టపడి మన ప్రాచీన వైద్య విధానం మీద, అక్యుపంక్చర్ మీద, భారత దేశంలో ఉన్న ఎన్నో వైద్య ప్రాచీన వైద్య విధానాల మీద క్లినికల్ ట్రయల్స్ చేసి వాళ్ళు ఆల్మోస్ట్ మోర్ దెన్ ఎయిటీన్ హండ్రెడ్ డిసీజెస్కి మనం సర్జరీస్ అవసరం లేకుండా, ఎలాంటి శస్త్రచికిత్సలు అవసరం లేకుండా సంపూర్ణంగా మూలాల నుంచి మనం వీటిని క్యూర్ చేయొచ్చు. ఈ వైద్యాన్ని ప్రతి కంట్రీలో ఇది తీసుకెళ్ళడానికి భారతీయుల కృషి కాదమ్మా, ప్రపంచ ఆరోగ్య సంస్థ కృషి ఎక్కువ ఉంది. ఓ రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ వైద్యాన్ని మోడర్న్ మెడిసిన్ తర్వాత సెకండ్ పాపులర్ ట్రీట్మెంట్ అయిపోయింది ఈ వైద్యం.
ఓకే.
ప్రతి హాస్పిటల్లో దీని డిపార్ట్మెంట్ ఉంటుంది. ప్రైమరీ హెల్త్ కేర్లో ఇదే వైద్యం డ్రగ్లెస్గానే, అంటే వే అలోపతి మందులు ఏ వాడకుండా డ్రగ్లెస్ ట్రీట్మెంట్స్ ద్వారా ప్రివెన్షన్, క్యూర్ అనేది జరుగుతుంది. అండ్ ఇంక్లూడింగ్ ఇప్పుడు అమెరికాకు సంబంధించిన పెద్ద పెద్ద హాస్పిటల్స్లో కూడా ఎమర్జెన్సీ కేర్లో కూడా సిక్స్టీ పర్సెంట్ డ్రగ్లెస్గా చేయడం జరుగుతుంది. రాగానే ఫస్ట్ డ్రగ్స్ ఇవ్వట్లేదు, అక్యుపంక్చర్ అవి చేసేసి వాళ్ళకున్న స్ట్రెస్ని, ట్రామాని, వాళ్ళకున్న పెయిన్స్ని కంట్రోల్ చేసి వీలైనంత మటుకు డ్రగ్స్ని సిక్స్టీ పర్సెంట్ ఎమర్జెన్సీ కేర్లో కూడా అమెరికా లాంటి డెవలప్ కంట్రీస్లో కూడా ఆల్రెడీ ఈ వైద్య విధానం అబౌట్ హాస్పిటల్ లాంటివి మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే అక్యుపంక్చర్ ఇన్ ఎమర్జెన్సీస్ అని కొట్టండి, మీకు అమెరికాలో, రష్యాలో, చైనాలో పెద్ద పెద్ద హాస్పిటల్స్లో కూడా ఎమర్జెన్సీ కేర్లో కూడా స్టార్ట్ అయింది. అన్ఫార్చునేట్లీ మన దగ్గర పుట్టిన వైద్యం, మన దగ్గర డెవలప్ అయిన వైద్యం అంటే ఒక రకంగా నేనైతే ఇంటర్నేషనల్ వేదికలు కూడా నేను ఈ విషయం చెప్పడం జరిగింది. మన మన బిడ్డ ఇది, ఈ వైద్యం మన బిడ్డ, పె పెంచాము, మధ్యలోనే వదిలేసాము. అది ఇప్పుడు పెరిగి మంచి పేరు తెచ్చుకొని మళ్ళీ మన దగ్గరకు వచ్చింది. ఇప్పటికి కూడా దాన్ని ఆదరించకపోతే దా దీనంత దౌర్భాగ్యం ఇంకేది లేదు అని చెప్పి నేను ఎన్నో వేదికల్లో చాలా బాధపడుతూ చెప్పడం జరిగింది.
Yes.
సో పబ్లిక్లో రేపటి జనరేషన్స్ బతుకుండాలి అంటే ఇన్ని వేల సంవత్సరాల నుంచి మనం బతుకుండడానికి ఏకైక కారణమైన ఈ వైద్య విధానం మళ్ళీ ముందుకు వచ్చే పరిస్థితి వచ్చింది. అండ్ ఇప్పుడున్న మోడర్న్ మెడిసిన్ రేపు ఉనికి ఉండాలన్నా కూడా ప్రతి హాస్పిటల్లో ఈ వైద్యం రావాల్సిన పరిస్థితి వచ్చేసిందమ్మా. అండ్ మనము పబ్లిక్ ద్వారా కూడా నేను మీకు నుంచి ఒకటి చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఈ వైద్యం మీద మీరు ఎంత అవగాహన కలిగించుకుంటే మీరు అంత ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఇప్పుడు ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తుంది ఏంటంటే seventy to eighty percent life style డిసీజెసే ఉన్నాయి. క్యాన్సర్లు తీసుకొని, డయాబెటీస్ తీసుకోండి, హార్ట్ డిసీజ్ తీసుకోండి, మనకున్న కామన్ ఆర్థరైటిస్లు కానీ బ్యాక్ పెయిన్ కానీ ఇవన్నీ కూడా మనము చేసే తప్పిదాలు, అంటే మనం జీవన శైలిలో మనం చేసే తప్పిదాలు, మన ఆహారపు అలవాటులో మనం చేసే తప్పిదాల వల్ల వస్తున్నాయి. కానీ స్ట్రెస్, అన్నెసెసరీ స్ట్రెస్, లేకపోతే పనికి మించిన భారం, తల భార తలపోటు ఇవన్నీ మనం పెట్టుకోవడం వల్లనే వచ్చినాయి. కానీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ డిసీజెస్ అసలు వచ్చే అవకాశమే లేదు. మనం ఈ జీవనశైలి పాటిస్తే, మన పూర్వీకుల జీవనశైలి పాటిస్తే అసలు మనకు అవి వచ్చే అవకాశమే లేదు. సో ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ అన్నెసెసరీ డిసీజ్తోని సెవెంటీ ఎయిటీ పర్సెంట్ జనాలు చనిపోతున్నారంటే చాలా హాస్యాస్పదం, అది కూడా భారతదేశం లాంటి దేశంలో. సో ప్రపంచం మొత్తం యోగా గురించి కానీ వైద్యం గురించి కానీ మన వైపు చూపు చూపులు ఉన్నాయి. అండ్ మనమేమో వేరే దేశాలను పక్క చూపులు చూస్తూ ఉన్నాము. సో ఇప్పుడు మనం చాలా విస్తృతంగా అవగాహన కలిగించుకోకపోతే రేపు హాస్పిటల్స్లో ఈ వైద్యం అందుబాటులో ఉన్నా మీకు ప్రతి కార్పొరేట్ హాస్పిటల్ గురించి మీకు తెలియని విషయం కాదు. ఏ డాక్టర్ కూడా మీ శ్రేయస్సు కోరిక అక్కడ మీకు మంచి వైద్యం సజెస్ట్ చేయరు. దీన్ని సెకండ్ ఆప్షన్గానే పెడతారు వాళ్ళు. అంటే మీకు ఒక సర్జరీ అయితే కానీ ఇంకో సర్జరీ వద్దులేండమ్మా ఇంకా ఈ ట్రీట్మెంట్ తీసుకోండి అని చెప్తారు. కానీ మీ అవగాహనతో వెళ్ళి సార్ నాకు ఫస్ట్ ఈ ట్రీట్మెంటే కావాలి అని మీరు గట్టిగా అడిగితే కానీ మీకు ఈ వైద్యం అందుబాటులో ఉండదు. అలాంటి చాలా ఎగ్జాంపుల్స్ ఇప్పటికే జరుగుతున్నాయి. సో మీకు అవగాహన కలిగడం వల్ల sixty seven almost seventy eighty percent diseases మీకు రావు. అండ్ ఈ ఈ వైద్యం మీకు ఏ ప్రాబ్లం వచ్చినా ప్రైమరీ హెల్త్ కేర్లో ఈ వైద్యమే, ఎమర్జెన్సీ హెల్త్ కేర్లో కూడా ఏ హాస్పిటల్లో ఈ వైద్యం ఎక్కువగా ఎమర్జెన్సీలో కూడా యూజ్ చేస్తున్నారు, అలాంటి హాస్పిటల్స్నే రేపు మీరు అందరు కూడా మీరు ఎక్కువ ఫాలో అవ్వడం వల్ల చాలా మంచి జరుగుతుంది సొసైటీకి. అన్నెసెసరీ ట్రీట్మెంట్ మన దేశం ప్రతి year two percent below poverty line వెళ్తుంది. ఎందుకు? Due to unbearable unnecessary medical expenditure. Doctors ఓపెన్గా ఒప్పుకునే విషయం ఏంటంటే సెవెంటీ పర్సెంట్ వాళ్ళకు తెలిసి అన్నెసెసరీ సర్జరీస్ చేస్తున్నారు. ఈ వైద్యం పూర్తి స్థాయిలో ఒక ఎస్టాబ్లిష్ అయింది అనుకోండి సమాజంలో, నేను చెప్పగలను నైంటీ పర్సెంట్ సర్జరీస్ చేయాల్సిన అవసరమే ఉండదు. టెన్ పర్సెంట్ కేవలం ఎప్పుడన్నా మనకి యాక్సిడెంట్లు అవుతానో లేకపోతే ఏదైనా సిచ్యువేషన్ వచ్చింది, ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తే కానీ మోడర్న్ మెడిసిన్ అవసరం ఉండదండి. మోడర్న్ మెడిసిన్ గురించి కూడా మనం మాట్లాడుకుంటే అసలు దాని పుట్టిన పునాదే విషపూరితమైనది శస్త్రచికిత్సలు. అది తప్పుడు విధానం కాదు, చాలా మంచి విధానం. కానీ ఈ సమాజంలో కార్పొరేట్స్ వ్యవస్థ దీన్ని రాంగ్ రూట్లో తీసుకెళ్ళింది, రైట్ రూట్లో దీన్ని పెట్టలేదు. రాంగ్ రూట్లో ఏంటంటే ప్రైమరీ హెల్త్ కేర్లో విషయమే, ఎమర్జెన్సీ హెల్త్ కేర్లో విషమే, విషంతో ఎవరికి ఆరోగ్యం వస్తుందండి? సో కేవలం విషాన్ని ఎమర్జెన్సీలో ప్రాణాన్ని నిలబెట్టడానికి మనం విషపూరితమైన వైద్యం, శస్త్రచికిత్సలు చేసుకోవడం అంటే దానికి ఒక ఉపయోగం ఉంది.
Yes doctor.
సో అలాని మనం ప్రైమరీ హెల్త్ కేర్లో దాన్ని పాటించడమే కొంచెం హాస్యాస్పదమైన విషయం. అది ఇప్పటికైనా సమాజం, ప్రపంచం మొత్తం కళ్ళు కనువిప్పు జరిగింది. అండ్ మోడర్న్ మెడిసిన్ కూడా ఆ దశలో చేరుకుంది. అంటే మెడిసిన్ అనేది శరీరానికి పనిచేయని దశలోకి వచ్చేసింది కాబట్టి ఆబ్వియస్లీ ఇప్పుడు మనం ప్రకృతి వైద్యం మీదనే అందరూ కూడా మళ్ళీ చూడాల్సిన అవసరం ఉంది. అండ్ ఈ ప్రకృతి వైద్యాన్ని ఆదరిస్తే మనం ఆరోగ్యంగా ఉంటాం, ప్రకృతిని అనుసంధానంతోనే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతామండి. సో నాడీ యోగా గురించి మనం స్టార్ట్ చేద్దాం. ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అసలు దీని గురించి మీకు ఇంపార్టెన్స్ తెలియకపోతే మీరు ఇదేది సీరియస్గా తీసుకోరు, మళ్ళీ మొదటికే వస్తుంది కాబట్టి నేను ఇవన్నీ చెప్పాల్సిన అవసరం వచ్చిందండి. సో ఫస్ట్ నాడీ యోగా గురించి మనం తీసుకుంటే, ఇది నేను బుక్ కూడా ఎస్టాబ్లిష్ చేశానండి. ఎవరైనా ఈ ఈ బుక్ నాది పూర్తిగా బుక్ నేను దేంట్లో అమ్మకానికి పెట్టలేదు. ఇది పూర్తిగా ఈ రీసెర్చ్ మొత్తం కూడా భారతదేశానికే అంకితం. మన ఆరోగ్యాలు అందరి బాగుపడాలనే నేను ఈ బుక్ని పబ్లిష్ చేయడం జరిగింది. ఉచితంగా ఈ బుక్ ఇస్తానండి. అండ్ ఎవరు నన్ను కాంటాక్ట్ చేసినా కూడా వాళ్ళందరికీ ఈ బుక్ నేను ఉచితంగా వాళ్ళకు పీడిఎఫ్ ఫైల్లో నేను వాట్సాప్లో నేను పంపించడానికి నాకు ఏమాత్రం ఇది లేదు. సో దీన్ని కమర్షియల్గా నేను ఏమాత్రం కూడా నేను నా పబ్లిక్ హెల్త్ కేర్ కౌన్సిల్ అని చెప్పేసి ఆ ఆ కౌన్సిల్, ఆ ఎన్జిఓ తరఫున నేను ఫ్రీగా అవగాహన, ఫ్రీ ఉచితంగా అవగాహన కార్యక్రమాలు పెడుతున్నాను. అండ్ ఉచితంగా ఇవన్నీ కూడా నేను సప్లై చేయడం జరుగుతుంది. నెక్స్ట్ దీని టార్గెట్ ఏంటి అని అంటే మన ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్. ఇప్పుడు మనం సమాజంలో అందరం కూడా బాధపడుతుంది మన physical health problems, mental health problems, work life balance, అంటే ఒక లైఫ్ స్టైల్ అంటూ ఎలా ఉండాలి అనే దాని మీద మనం మెయిన్గా నాడీ యోగాని నేను అంటే పూర్వంలో ఎలా ఉన్నారో అనే లైఫ్ స్టైల్ మీద స్టడీ చేసి ఇప్పుడున్న మోడర్న్ లైఫ్ స్టైల్కి అది ఎలా మనము డెవలప్ చేయగలం, ఎలా మనం ఇప్పుడున్న సమాజానికి సింక్రొనైజ్ చేయగలము అనేది సబ్జెక్ట్ మీద నేను చేయడం జరిగింది. సో మన మైండ్, మన బాడీ బ్యాలెన్స్ తీసుకురావడం ఎలా అనే దాని మీద నేను చేశానండి. సైంటిఫిక్గా చాలా పరిశోధనలు జరుగుతున్నాయండి. నాడీ యోగాకు సంబంధించిన ఎన్నో ప్రెషర్ పాయింట్స్ కానీ దానికి సంబంధించిన యోగా టెక్నిక్స్ మీద ఎన్నో విదేశాల్లో రీసెర్చ్ సెంటర్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు నేను ఆ రీసెర్చ్ సెంటర్స్ గురించి కూడా మీకు నేను షార్ట్లీ షేర్ చేసుకుంటాను. నేను ఒక్కొక్క పాయింట్ గురించి డిస్కస్ చేసేటప్పుడు వేరే రీసెర్చ్ సెంటర్స్లో దాని గురించి ఏమేమి బయటపడ్డాయి అనేది విషయాలు కూడా నేను షేర్ చేసుకుంటాను. అయితే నాడీ యోగాలో ఓవరాల్ మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి మనం చూసుకుంటే, మనకు బాడీ మొత్తంలో, మన శరీరంలో ఉన్న సిస్టమ్ మొత్తంలో ఒక బ్యాలెన్స్ తీసుకురావచ్చు. ఫిజికల్ బాడీకి మన మెంటల్ బాడీకి ఒక బ్యాలెన్స్ తీసుకురావచ్చు. సో ఎవరైనా పాటించవచ్చు, చిన్న పిల్లల నుంచి మొదలు చేసుకొని మనం ఏజ్డ్ బెడ్ రిడన్ ఉన్న వాళ్ళు కూడా చిన్న చిన్న మాడిఫికేషన్స్ చేసుకొని చేయొచ్చు. దీనికి ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. కేవలం పదిహేను నిమిషాల నుంచి అరగంట మనం డైలీ మన కోసం మనం కేటాయించుకుంటే సరిపోతుందండి. అండ్ నాడీ యోగా అనేది ఒక జీవన విధానం. అంటే కంప్లీట్ డే మొత్తం కూడా ఏ టైంలో తినాలి, ఎలాంటి ఆహారం తింటే మంచిది, ఏ టైంలో వర్క్ చేస్తే మంచిది, ఏ టైంలో ఎలా ఉండాలి అనేది పూర్తి జీవనశైలి విధానం గురించి కూడా దీంట్లో మీకు క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది.
Thank you so much doctor గారు. చాలా మంచి ఉద్దేశంతో మీరు ఇలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు, చేస్తూ ఉన్నారు కూడా. సో పబ్లిక్ హెల్తే మీ లక్ష్యం అని కూడా చెప్తూ ఉన్నారు. Thank you so much అండి. Thanks for the information. So చూసారు కదండి నాడి యోగాకి సంబంధించిన డాక్టర్ గారు చెప్పిన విశేషాలు. ఇక మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.